ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ కన్యకా పరమేశ్వరి వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా ప్రకటించింది. అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలోని నెహ్రూ బజార్లో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆర్యవైశ్య సంఘం సభ్యుల తరపున పూర్ణ కుంభంతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అరవై సంఘం తరపున ఆయనకు శాలువాతో సత్కరించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీర్వాదం అందించారు. అనంతరం ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ అధికారికంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అమ్మవారి కరుణ కటాక్షం దీవెనలు ప్రజలందరిపై ఉండాలని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆర్యవైశ్యుల ఇలవేల్పు దైవం వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించడం తన నిబద్ధతను చాటుకుందని అన్నారు. ప్రభుత్వ పరంగా కార్యక్రమం నిర్వహించడంపై ఆర్యవైశ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి శ్రేణులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వా వివదన్ యదాస్తే దాదా పురస్తాద్యముదా జహారః చక్ర ప్రవిద్వాన్ సర్వవ్యాధి నివారణం పాపక్షయకరం
జై బోలో వాసవి మాతా కే జై. బోలో వాసవి మాతా కే జై. బోలో వాసవి మాతా కే జై బోలో వాసవి మాతా దేవి జై.
జై.
జై బోలో వాసవి మాతా దేవి జై. జై బోలో వాసవి.